ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మన యొక్క అంశం ఏమిటి అంటే ఆత్మకు సంబంధించినటువంటి విచారణ మరికొంచెం తెలుసుకునేటటువంటి ప్రయత్నం. అంటే శరీరంలో నేను నేను అనబడుతున్నటువంటి నువ్వు ఆత్మవి. నువ్వు ఎవడైతే ఉన్నావో నువ్వు ఒకప్పుడు ఉండి మరొకప్పుడు లేకుండా పోయేటటువంటి వాడవు కాదు. నువ్వు శాశ్వతమైనటువంటి స్వరూపము. ఈ యొక్క సృష్టి ఆరంభమైనప్పటి నుంచి కూడా నువ్వు ఉంటూనే ఉన్నావు. ఈ యొక్క సృష్టి ఆరంభము కాకముందు కూడా నువ్వు ఉంటూనే ఉన్నావు. ఆ విధంగా కనుక మనం చూసినట్లయితే ఈ యొక్క సృష్టి కార్యానికి సంబంధించినటువంటి విచారణ చేసినట్లయితే ఒక్కొక్క సిద్ధాంతం ప్రకారం ఒక్కొక్క రకమైనటువంటి విభిన్న భేదాలు మనకు తెలుస్తూ ఉంటాయి. కొన్ని సిద్ధాంతాల ప్రకారము నూట యాభై కోట్ల సంవత్సరాలు జరుగుతూ ఉన్నది ఈ యొక్క సృష్టి కార్యం ఆరంభమయ్యి అని మనకు చెప్పబడుతూ ఉన్నది. అదేవిధంగా కొన్ని సిద్ధాంతాల ప్రకారం మనం చూసినట్లయితే రెండు వందల కోట్ల సంవత్సరాలు ఈ యొక్క సృష్టి ఆరంభమై ఉన్నది అని మనకు తెలుస్తూ ఉన్నది. మన యొక్క సిద్ధాంతాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే నూట తొంభై ఏడు కోట్ల చిల్లర సంవత్సరాలు ఈ యొక్క సృష్టి ఆరంభమై ఉన్నది అని మనకి చెప్పబడుతూ ఉన్నది. ఈ యొక్క సిద్ధాంతాలన్నింటినీ కూడా మనం పక్కన పెట్టినట్లయితే మన యొక్క స్వరూపానికి మనం వచ్చి చూసినట్లయితే శరీరంలో నేను నేను అనబడుతున్నటువంటి నువ్వు ఎవడైతే ఉన్నావో నువ్వు ఈ యొక్క సృష్టికి అతీతమై ఉన్నావు గనక సృష్టి ఆరంభము కాకముందు నువ్వు ఉన్నావు. సృష్టి ఆరంభమైన తర్వాత కూడా నువ్వు యొక్క సృష్టిలో శరీరాలను ధరిస్తూనే కొనసాగుతూ ఉన్నావు. అటువంటి నువ్వు శాశ్వతమైనటువంటి వాడువు. అంటే ఒకప్పుడు ఉండి ఒకప్పుడు లేనటువంటి వాడవు కాదు, ఎల్లప్పుడూ ఉండేటటువంటి స్వభావం కలిగినటువంటి వాడవు నువ్వు. అదేవిధంగా శాశ్వతమైనటువంటి వాడవు. అంటే నువ్వు ధరించి ఉన్నటువంటి శరీరం ఏదైతే ఉన్నదో ఆ యొక్క శరీరములాగా ఒకప్పుడు పుట్టి మరొకప్పుడు లేకుండా పోయేటటువంటి స్వభావము నీకు లేదు. నువ్వు శాశ్వతమైనటువంటి స్వరూపము. అంతేకాకుండా నువ్వు పురాతనమైనటువంటి వాడు. అంటే నువ్వు ఎప్పటి నుంచో కొనసాగుతూ ఉన్నావు ఈ యొక్క సృష్టి నందు. ఈ యొక్క సత్యాన్ని మనం గుర్తించాలి. ఇవన్నీ నేను ఎందుకు తెలుసుకోవాలి అని కనుక నీకు సందేహం ఉన్నట్లయితే ఇది నీకు సంబంధించినటువంటి జ్ఞానం కనుక నువ్వు తెలుసుకుని తీరాలి. ఎందుకు అంటే నువ్వు పురాతనమైనటువంటి వాడవు, నువ్వు కొనసాగుతూనే ఉన్నావు ఈ యొక్క సృష్టిలో. కనుక ఒక వ్యక్తి శిథిలమైనటువంటి సొక్కాన్ని ఏ విధంగా అయితే తీసి పారవేసి మరలా కొత్త సొక్కాన్ని తీసుకుని ధరిస్తూ ఉన్నాడో అదేవిధంగా శిథిలమైనటువంటి శరీరాన్ని వదిలి మరలా కొత్త శరీరాన్ని ధరించి అక్కడి నుంచి నీ యొక్క జీవన ప్రయాణం అనేటటువంటిది నువ్వు నిరంతరము కొనసాగింపజేసుకుంటూ ఉన్నావు.
తల్లి గర్భము నుంచి బయటపడినటువంటి నీకు బాల్య అవస్థ అనేటటువంటిది వస్తున్నది. ఆ యొక్క బాల్య అవస్థను అనుభవించిన తర్వాత యవ్వన స్థితిలో నువ్వు విచ్చలవిడితనముతో విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి విచ్చలవిడితనముతో అజ్ఞానముతో రకరకాలైనటువంటి కార్యాలు చేస్తూ ఉన్నావు. ఆ యొక్క యవ్వన స్థితి పోయిన తర్వాత ముసలితనము నిన్ను ఆవహిస్తూ ఉన్నది. ఆ యొక్క ముసలితనం ఆవహించినప్పుడు ఆ యొక్క శరీరం అనేటటువంటిది శిథిలావస్థకు వచ్చినట్టు గుర్తు. అలా శిథిలావస్థకు చేరుకున్నటువంటి ఆ యొక్క ముసలితనం అనేటటువంటి శరీరాన్ని మరణము అనేటటువంటి ఒక కార్యము ద్వారా వదిలివేసి మరలా నువ్వు నూతనమైనటువంటి శరీరాన్ని ధరించి ఈ యొక్క సృష్టి కార్యంలో నిరంతరము కూడా తిరుగుతూ ఉన్నావు. కనుక ఇటువంటి జ్ఞానం నీకు సంబంధించింది కనుక నువ్వు తెలుసుకుని తీరాలి. ఎందుకు అంటే నిన్ను నువ్వు సరిచేసుకోవడానికి, నిన్ను నువ్వు ఉద్ధరింపజేసుకోవడానికి, నిన్ను నువ్వు సరి అయినటువంటి మార్గంలో నడిపించుకోవడానికి నీకు సంబంధించినటువంటి జ్ఞానమే నిన్ను సరిచేస్తుంది కనుక కనుక నువ్వు ఈ యొక్క జ్ఞానాన్ని తెలుసుకోవాలి. ఎలా సరిచేస్తుంది అంటే నువ్వు ఏదైనా ఒక ఇష్టమైనటువంటి పదార్థాన్ని కానీ, ఇష్టమైనటువంటి వ్యక్తుల్ని కానీ, ఇష్టమైనటువంటి ఈ యొక్క బంధాన్ని ఎప్పుడైతే దూరం అవుతూ ఉన్నావో ఆ యొక్క దుఃఖాన్ని నువ్వు భరాయించలేకపోతూ ఉన్నావు. అంతేకాకుండా నువ్వు ఎక్కడైనా ఒక సందర్భంలో అవమానపడినట్లయితే ఆ యొక్క అవమానాన్ని భరాయించలేకపోతూ ఉన్నావు. అంతేకాకుండా నువ్వు ఎక్కడైనా ఓటమికి గురైనప్పుడు ఆ యొక్క ఓటమిని భరాయించేటటువంటి సామర్థ్యాన్ని కోల్పోయి మనస్తాపానికి గురి అయిపోయి రకరకాలైనటువంటి వ్యసనాలకు గురి అవుతూ ఉన్నావు. ఇవన్నీ కూడా ఆత్మవైనటువంటి నీకు లేనటువంటి స్వభావాలు. నీ స్వభావం అది కాదు. నువ్వు ఆనంద స్వరూపుడివి, నిత్యమైనటువంటి వాడు. నీకు లేనటువంటి స్వభావాలను నీ మీద ఆపాదించుకొని నువ్వు ఈ యొక్క దుఃఖమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉన్నావు. కనుక నీకు సంబంధించినటువంటి జ్ఞానం నీకు ఎప్పుడైతే లేకుండా పోతున్నదో అందువలన నువ్వు ఈ యొక్క దుఃఖాన్ని భరాయించవలసి వస్తూ ఉన్నది. నీ చుట్టూ ఉన్నటువంటి సమస్తమైనటువంటి వస్తువుల గురించి, వ్యక్తుల గురించి, రకరకాలైనటువంటి పదార్థాలకు సంబంధించినటువంటి జ్ఞానాన్ని నువ్వు తెలుసుకుంటూ ఉన్నావు తప్ప నీకు సంబంధించినటువంటి జ్ఞానం నువ్వు తెలుసుకోకపోవడం చేతనే ఇవన్నీ కూడా నువ్వు భరాయించి దుఃఖానికి లోనవుతూ ఉన్నావు. కనుక నీకు సంబంధించినటువంటి జ్ఞానం ఎప్పుడైతే నీకు లేకుండా పోతూ ఉన్నదో దానినే మనం అజ్ఞానము అని చెప్పబడుతూ ఉన్నాం. ఆ యొక్క అజ్ఞానాన్ని మనం పారద్రోలాలి అంటే జ్ఞానం అనేటటువంటి దీపం మనలో వెలగాలి. ఆ యొక్క జ్ఞానము మనలో ఎప్పుడైతే వీక్షిస్తుందో అప్పుడే మనం ఈ యొక్క దుఃఖ సముద్రంలో నుంచి బయటపడి మన యొక్క జీవితాన్ని సరి అయినటువంటి మార్గంలో నడిపించుకొని శోక సముద్రాన్ని దాటేటటువంటి అవకాశం ఉన్నది. జ్ఞానము అంటే ఏమిటి అంటే మనకు సంబంధించినటువంటి జ్ఞానం. చుట్టూ అన్నిటి గురించి మనం తెలుసుకుంటూ ఉన్నామే తప్ప నేను అనేటటువంటి ఆ యొక్క ఆత్మకు సంబంధించి, అంటే నీకు సంబంధించినటువంటి జ్ఞానం నీకు ఏమాత్రము లేకపోవడం చేతనే దానిని మనం అజ్ఞానము అంటూ ఉన్నాము. ఆ యొక్క అజ్ఞానము నీలో ఎప్పుడైతే పోతుందో ఆ యొక్క అజ్ఞానము పోయిన వెంటనే నీ యొక్క జీవితం అనేటటువంటిది ఆనందమయంగా కొనసాగుతూ ఉంటుంది. కనుక ఈ యొక్క సత్యాన్ని నువ్వు గుర్తించి నీ యొక్క జీవితాన్ని నువ్వు సరిచేసుకునేటటువంటి మార్గంలో ప్రయాణించాలి.
స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో వీరబ్రహ్మ యోగీంద్రాయ నమః. ఓం శాంతి శాంతి శాంతి.